హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లందరికీ సంబంధించిన జీవోల గురించి అయితే వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా పెన్షనర్ల హక్కులు, ప్రయోజనాలు, మీకు వర్తించే కీలక ప్రభుత్వ ఉత్తర్వులు అంటే జీవోస్ పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ప్రశాంతమైన జీవితం గడపటానికి ప్రభుత్వం కల్పించిన హక్కులు మరియు సౌకర్యాలపై ప్రతి పెన్షనర్కు పూర్తి అవగాహన ఉండటం అనేది చాలా అవసరం అండి. మీ ఆర్థిక, ఆరోగ్య మరియు కుటుంబ భద్రతకు సంబంధించిన ముఖ్యమైన ప్రభుత్వ ఉత్తర్వులు అంటే జీవోల పూర్తి వివరాలు అయితే ఇక్కడ తెలుసుకుందాము. మొదటిది కనీస పెన్షన్ పెంపండి. రిటైర్ అయిన ఉద్యోగులకి మరియు కుటుంబ పెన్షనర్లకి చెల్లించాల్సిన కనీస నెలవారీ పెన్షన్ను పదివేలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అంతకంటే తక్కువ పెన్షన్ ఎవరికి కూడా ఉండదండి. అంటే తక్కువ వేతనంతో రిటైర్ అయిన వారికి సైతం గౌరవప్రదమైన జీవి జీవనానికి అవసరమైన కనీస ఆర్థిక భద్రతను ప్రభుత్వం అయితే కల్పిస్తోంది. ఈ ఉత్తర్వులు జీవో నెంబర్ ఒకటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే పదిహేడు ఒకటి రెండు వేల ఇరవైనైతే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక రెండవది వచ్చేసి డెబ్బై ఏళ్ళు దాటిన వారికి అదనపు పెన్షన్ అండి. డెబ్బై సంవత్సరాల వయసు పూర్తి చేసుకున్న పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు వారి మూల పెన్షన్పై అదనపు పెన్షన్ మంజూరు చేయబడుతుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆరోగ్య ఇతర ఖర్చులకి తోడుగా ఇది ఆర్థికంగా ఆసరాగా అయితే నిలుస్తుందండి. ఇక జీవో నెంబర్ ముప్పై ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండునైతే ఈ జీవోనైతే విడుదల చేసిందండి. ఇంకా మూడవది డెత్ రిలీఫ్, మట్టి ఖర్చుల పెంపండి. విశ్రాంత ఉద్యోగి లేదా వారి జీవిత భాగస్వామి మరణించినప్పుడు అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం ఇచ్చే ఆర్థిక సాయాన్ని పదహైదు వేల నుండి ఇరవై ఐదు వేలకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందండి. ప్రయోజనం వచ్చేసి కుటుంబం విషాదంలో ఉన్నప్పుడు తక్షణ ఆర్థిక అవసరాలకి మొత్తం అయితే ఉపయోగపడుతుంది. ఈ ఉత్తర్వులు జీవో నెంబర్ అరవై general administrative service welfare department ఆరు ఏడు రెండు వేల ఇరవై రెండున మరియు ఇరవై రెండు వేల ఇరవై మూడున కూడా, అంటే ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున అయితే ఇవి జీవిత భాగస్వామికి వర్తిస్తుందని కూడా స్పష్టం చేసిందండి. ఈ రెండు జీవోల ద్వారా జీవిత భాగస్వామికి కూడా వర్తిస్తుంది. పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా జీవోలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక కుటుంబ పెన్షన్ నిబంధనలండి. వితంతు విడాకులు పొందిన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ రావటం అయితే జరుగుతుంది. ఇక పెన్షనర్ మరణానంతరం వారిపై ఆధారపడిన వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెలకి కూడా కుటుంబ పెన్షన్ పొందే హక్కు అయితే ఉందండి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పెన్షనర్ బతికి ఉన్నప్పుడే ఆ కుమార్తెలు వితంతు లేదా విడాకులు పొందిన వారు వారిపై ఆధారపడి జీవిస్తూ ఉండాలనే నిబంధన ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. జీవో నెంబర్ మూడు వందల పదహైదు ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఏడు పది రెండు వేల పదినైతే విడుదల చేసింది. ఇక ఆధారపడి ఉండాలనే నిబంధనపై స్పష్టత అయితే ముప్పై పది రెండు వేల ఇరవై మూడునైతే ఈ విషయానికి సంబంధించి స్పష్టంగా ఉత్తర్వులను అయితే విడుదల చేసింది. ఇక మెరుగైన కుటుంబ పెన్షన్ అండి. పెన్షన్ మరణించినప్పుడు వారి కుటుంబానికి కొంతకాలం పాటు అధిక మొత్తంలో పెన్షన్ అయితే చెల్లిస్తారు. దీనిని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటారండి. చివరిగా తీసుకున్న జీతంలో యాభై శాతం చెల్లిస్తారు. ఇక వర్తించే కాలం వచ్చేసి సర్వీస్లో ఉండగా చనిపోతే అంటే మరణించిన తేదీ నుండి పది సంవత్సరాల పాటు లేదా ఆ ఉద్యోగి జీవించి ఉండే అరవై ఏళ్ళు ఏది ముందైతే అది చెల్లిస్తారు. ఇక రిటైర్ అయిన తర్వాత చనిపోతే రిటైర్మెంట్ తేదీ నుండి ఏడు సంవత్సరాల లోపు లేదా ఆ పెన్షనర్ జీవించి ఉంటే అరవై ఏడు ఏళ్ళు వచ్చే వరకు ఏది ముందైతే అది చెల్లిస్తారండి. ఎన్హాన్స్డ్ పీరియడ్ ముగిసిన తర్వాత సాధారణ కుటుంబ పెన్షన్ అంటే చివరి జీతంలో ముప్పై శాతం జీతా జీవితాంతం అయితే చెల్లిస్తారు. ఈ ఉత్తర్వులు జీవో నెంబర్ రెండు పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండునైతే విడుదల చేసిందండి ప్రభుత్వం. ఇక ఇతర సంక్షేమ మరియు పరిపాలనా సౌకర్యాలండి. మెడికల్ రియంబర్స్మెంటు పొడిగింపు అయితే ఇచ్చింది ప్రభుత్వం అయితే. ఇక పెన్షనర్లు వైద్య ఖర్చులను తిరిగి పొందేందుకు వీలు కల్పించేలా మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పొడిగిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసిందండి. ఆరోగ్య అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక భారం తగ్గించుకోవటానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. అయితే ఈ జీవోను నాలుగు వందల నలభై తొమ్మిది జీవోను వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఏడవది వచ్చేసి బియ్యం కార్డుకు అర్హత అండి. పెన్షనర్ల నెలసరి ఆదాయం అంటే కుటుంబ పెన్షన్ సహా పదివేల లోపు ఉన్నట్లయితే వారు ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ ద్వారా సబ్సిడీపై నిత్యావసరాలు పొందేందుకు బియ్యం కార్డుకు అర్హులండి. తక్కువ ఆదాయం ఉన్న పెన్షనర్లకైతే నిత్యావసరాల భారం తగ్గించి ఆహార భద్రతనైతే కల్పిస్తుంది. ఈ మెమో వచ్చేసి ఇరవై రెండు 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 వేల ఇరవై మూడునైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఎనిమిదవది పీపీఓ బదిలీ సౌకర్యం అండి. పెన్షనర్లు తమకి సౌకర్యంగా ఉండేలా తాము కోరుకున్న ట్రెజరీ కార్యాలయానికి తమ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓను బదిలీ చేయించుకోవచ్చు. దీంట్లో ప్రయోజనం ఏంటంటే రిటైర్మెంట్ తర్వాత వేరే ప్రాంతానికి నివాసం మారిన వారికి ఇది ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందండి. ఈ మెమోను ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఒకటిన ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ అయితే విడుదల చేస్తుందండి. ఈ విధంగా మొత్తానికి పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం వారి అంటే వారికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈ విధంగా చాలా జీవోలను అయితే విడుదల చేసింది. ఇవన్నీ చాలామందికి తెలియక వారు హక్కులను అయితే కోల్పోతున్నారండి. ఇవి మీ తోటి పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి, వారికి ఎంతో యూజ్ అవుతుంది. చాలామంది ఇందులో సౌకర్యాలని వాడుకోకుండా ఉన్నారండి తెలియక. కాబట్టి అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.